ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇనామ్ భూములకు సంబంధించి ఉన్న సమస్యలేమిటి? చుక్కల భూములతో ఎదురవుతున్న చిక్కులేమిటి? వాటి పరిష్కారానికి భూ యజమానులు ఎలాంటి పద్ధతులు అనుసరించాలి? ఇప్పుడు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇనాం భూముల సమస్య ఇంకా అది అపరిష్కృతంగానే ఉంది. అసలు ఏంటి ఈ సమస్య? ఏం చేస్తే ఈ ఇనాం భూముల సమస్య తీరుతుంది? ఇనాం అబాలిషన్ చట్టం కింద ఇనాములన్నీ రద్దయిపోయినాయి. ఎవరికైతే అర్హత ఉంటుందో వారికి రైతువారీ పట్టా జారీ చేయాలి. ఆ విధంగా ఇప్పటి వరకు రైతువారీ పట్టాలు జారీ చేసుకుంటూ రావటం జరిగింది. కొన్ని రకాల ఇనాం భూములకి రైతువారీ పట్టాలు ఇవ్వటానికి వీలు లేదు. దేవాదాయాలకు ఇచ్చిన ఇనాములు ఏవైతే ఉంటాయో అట్లా కొన్ని రకాల ఇనాం భూములకి రైతువారీ పట్టాలు ఇవ్వకూడదు. ఈ నేపథ్యంలో రెండు వేల పదకొండు పన్నెండు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు భారత సుప్రీంకోర్టు ఇనాం భూములకు సంబంధించి ఒక తీర్పు ఇచ్చింది. ఇన్స్టిట్యూషన్స్కి ఇచ్చిన భూములకు దేవాదాయ ఇనాములకు సంబంధించి పట్టాలు జారీ చేయకూడదు అని చెప్పి. అప్పుడు ఈ ఇనాం అబాలిషన్ చట్టానికి ఒక చట్ట సవరణ చేయడం జరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఇనాం భూముల చట్టానికి సవరణ వచ్చి ఇనాం భూముల పట్టాలు చెల్లవని ఆ చట్ట సవరణ యొక్క సారాంశం. కానీ ఆ చట్ట సవరణ వచ్చిన నాటి నుంచి కాకుండా ఇంతకు మునుపు జరిగిన ఇనాం రైతువారీ పట్టాలకు కూడా వర్తించేటట్టుగా ఆ చట్ట సవరణ ఉంది. అంటే రెండు వేల పన్నెండు వరకు కూడా ఎవరైతే రైతువారీ పట్టాలు పొందిన కొన్ని రకాల భూములు ఉన్నాయో ఆ పట్టాలు కూడా చెల్లకుండా పోయాయి. ఆ తర్వాత కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పన్నెండు కంటే ముందు ఇచ్చిన పట్టాలు ఏవైతే ఉన్నాయో, పట్టాదారు పాస్ పుస్తకాలు, రైతువారీ పట్టాలు ఉన్నాయో వాటిని వ్యాలిడేట్ చేస్తూ ఒక ఆర్డినెన్స్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసింది. ఇది కేంద్రానికి వెళ్లాల్సింది కాబట్టి ఇనాం చట్టానికి సంబంధించి రాష్ట్రపతి ఆమోద ముద్ర కోసం వెళ్ళటము, అది వచ్చే లోపల చాలా కాలం గడిచిపోయింది, ప్రభుత్వం మారిపోయింది. ఈ లోపుగా ఆ ఆర్డినెన్స్ ఆమోదం పొందిన తర్వాత ఇక ఆ ఆర్డినెన్స్ ఎంతకాలం అమల్లో ఉంటుంది? కేవలం ఆరు నెలల వరకే ఆ ఆర్డినెన్స్ చెల్లుబాటు అవుతుంది. ఈ లోపల దాన్ని అసెంబ్లీలో ఆమోదం పొందితేనే అది కంటిన్యూ అవుతుంది. కానీ ఆ విధంగా ఈ ఆర్డినెన్స్కి చట్టబద్ధ కల్పిస్తూ చట్ట సవరణ ఏది రాలేదు కాబట్టి ఆర్డినెన్స్ ల్యాప్స్ అయిపోయింది. ఈ రోజున మళ్ళీ చట్ట సవరణ చేస్తే తప్ప రెండు వేల పన్నెండు కంటే ముందు ఏవైతే రైతువారి పట్టాలు జారీ చేయబడ్డాయో వాటికి చట్టబద్ధత వస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ వైపున ఆలోచన చేయాలి. ఏదో ఒక రూపకంగా రైతువారీ పట్టాలు పొందిన ఇనాం భూములకు సంబంధించి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటేనే వీటి మీద గందరగోళం పోతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మరొక సమస్య చుక్కల భూములకు సంబంధించి డాటెడ్ ల్యాండ్స్ ఏవైతే ఆర్ఎస్ఆర్లో చుక్కలు పెట్టి ఉండి ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉన్న భూములు ఉన్నాయో వాటికి సంబంధించిన సమస్య. ఆర్ఎస్ఆర్లో చుక్కలున్న భూములు కొన్ని ఇప్పటికీ ప్రభుత్వం దగ్గరే ఉన్నాయి, కొన్నిటిని రకరకాల ఇన్స్టిట్యూషన్స్కి ఇవ్వటం జరిగింది, కొంత భూమిని పేదలకు అసైన్మెంట్ చేయడం జరిగింది, మరికొంత భూమి పట్టా భూములుగా పరిగణిస్తూ దాదాపు ఐదారు లక్షల మంది చేతిలో ఈ చుక్కల భూములు ఉన్నాయి. రెండు వేల ఏడు వరకు సమస్య ఏది లేదు. కానీ రెండు వేల ఏడులో ఎప్పుడైతే నిషేధిత ఆస్తుల జాబితా రూపొందించిందో ప్రభుత్వం, చుక్కల భూములను కూడా ప్రభుత్వ భూములుగానే పరిగణిస్తూ ఈ చుక్కల భూములన్నీ నిషేధ ఆస్తుల జాబితాలో చేరిపోయాయి. అప్పటి వరకు పట్టా భూములు అనుకుంటున్న వాళ్ళకి చిక్కులు వచ్చాయి. దీని మీద చాలా కోర్టు కేసులు అయినాయి. గౌరవ హైకోర్టు చెప్పిన మాట ఏంటంటే, ఆర్ఎస్ఆర్లో చుక్కలు ఉన్నంత మాత్రాన ప్రభుత్వ భూములుగా చూడటానికి వీల్లేదు. ఒకవేళ ఈ ప్రభుత్వ భూములుగా కనుక ప్రభుత్వం భావిస్తే కోర్టుకు వెళ్ళి ఉత్తర్వులు తెచ్చుకోవాలని చెప్పి తీర్పులు ఇచ్చారు. ఈ సమస్యకి ఏదో ఒక రూపకంగా పరిష్కారం చూపాలనే ఉద్దేశంతో అన్ని లక్షల ఎకరాల భూములకు సంబంధించి ప్రభుత్వం కోర్టుకు వెళ్ళలేదు కాబట్టి ఒక కొత్త చట్టాన్ని రెండు వేల పదిహేడులో తీసుకురావటం జరిగింది. చుక్కల భూముల క్రమబద్ధీకరణ కోసం Dotted Lands Updation in R S R Act పేరుతోటి రెండు వేల పదిహేడులో చట్టం వచ్చింది. ఈ చట్టం ఏమంటుంది? ఎవరైనా చుక్కల భూములు కలిగి ఉండి అవి పట్టా భూములు అనడానికి ఆధారాలు ఉంటే, పన్నెండేండ్లుగా ఆ భూమిని అనుభవిస్తూ ఉండి ఉండి ఇప్పుడున్న వాళ్ళు కానీ వాళ్ళు ఎవరి నుంచి కొన్నారో వాళ్ళంతా కలిపితే పన్నెండేండ్లుగా భూమి అనుభవంలో ఉన్న వాళ్ళు ఆ భూమి కొనుగోలు చేసిన ఆధారం కావచ్చు, వన్ బిలో నమోదై ఉండటం కావచ్చు, ఇంత మునుపు వచ్చిన పాస్ పుస్తకాలు కావచ్చు, ఇందులో ఏ ఒక్క సాక్ష్యాధారం ఉన్నా సరే దరఖాస్తు పెట్టుకొని క్రమబద్ధీకరణ చేసుకోవడానికి చట్టం అవకాశం కల్పిస్తుంది. దానికి కొన్ని సవరణలు కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికీ కూడా చుక్కల భూముల క్రమబద్ధీకరణ జరగని వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అది ఆగిపోయి ఉండటము, తిరస్కరించటము, లేకపోతే ఇంకా అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి. చట్టం చాలా స్పష్టంగా చెబుతుంది, వన్ బిలో నమోదై ఉన్నా లేదా రిజిస్టర్ డాక్యుమెంట్ ఉన్నా ఇంకేదైనా సాక్ష్యాధారం ఉన్నా పన్నెండేండ్లు కనుక ఆ భూమి అనుభవంలో ఉన్నట్లయితే క్రమబద్ధీకరణ చేసుకొని పట్టా భూమిగా రికార్డులు నమోదు చేసుకోవచ్చు. నిషేధిత ఆస్తుల జాబితా నుంచి కూడా తొలగించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటికి కూడా ఇలా చుక్కల భూములు ఉన్నవాళ్ళు లేదా మీ భూమి చుక్కల భూమి అవునో కాదో తెలవని వాళ్ళు అయితే ఇప్పుడు ఆర్ఎస్ఆర్లో ఒకసారి చూసుకొని ఈ రెండు వేల పదిహేడు చట్టం కింద క్రమబద్ధీకరణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.